హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya's green garden. ఈరోజు టాపిక్ వచ్చేసి సన్నజాజి మొక్క గురించి అయితే ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. సంవత్సరం అంతా కూడా పువ్వులు అనేవి విరగపోస్తాయి అన్నమాట. సమ్మర్ వచ్చేటప్పటికి చాలా ఎక్కువగా అయితే మనం హార్వెస్ట్ అయితే చేసుకోవచ్చు అనమాట. చాలా బాగా పూస్తాయండి. మనం చిన్న చిన్న మొక్కలకే ఎక్కువ హార్వెస్ట్ అయితే చేసుకోవచ్చు అనమాట. వీటి గురించి చిన్న చిన్న టిప్స్ అయితే ఉన్నాయండి. ఇవి పాటిస్తే చాలు, ఇంత హార్వెస్ట్ అయితే వస్తుందండి. ఖచ్చితంగా ఒక్కసారి ట్రై చేయండి. అలాగే వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే గార్డెనింగ్కి సంబంధించిన ఎలాంటి డౌట్ ఉన్నా నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. కొత్త రకాల మొక్కల గురించి తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా సన్నజాజి పువ్వులు అనేవి ఎక్కువగా పూయాలి అంటే ఇలా పూస్తూ ఉంటాయి కదండి. ప్రూనింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. మనం మొగ్గలు అయిపోయిన తర్వాత ఎప్పుడూ కూడా ప్రూనింగ్ అయితే చేసేసుకోవాలన్నమాట. ఇలా ఇక్కడ వరకు కూడా కట్ చేసేసుకోవాలండి. అలా కట్ చేసుకున్నదంటే ఏంటంటే కాయలు అనేవి వచ్చేస్తాయి అన్నమాట. కట్ చేసుకోకపోతే మనం ఎప్పుడైతే ప్రూన్ చేసుకుంటామో పక్క నుంచి కొత్త చిగుర్లు అనేవి వచ్చి మళ్ళీ కొత్త మొగ్గలు అనేవి వస్తూ ఉంటాయండి. అప్పుడే సంవత్సరం అంతా కూడా మనకి ఫ్లవరింగ్ అనేది ఉంటుందన్నమాట. అలాగే వీటిని నేల మీద కనుక వేసుకున్నట్లయితే ఏంటంటే మన ఎక్కువ పోషకాలు ఇవ్వకపోయినా కానీ ఫ్లవరింగ్ అనేది ఎక్కువగానే ఉంటుంది. అలాగే వీటి సన్లైట్ విషయానికి వచ్చేటప్పటికి మనకి మల్లె మొక్కలకి కానీ, విరజాజి మొక్కలకి కానీ, అలాగే సన్నజాజి మొక్కలకి కానీ సన్లైట్ అనేది ఎక్కువగానే ఉండాలండి. ఎప్పుడైతే ఎండ ఎక్కువగా తగులుతుందో ఫ్లవరింగ్ కూడా అప్పుడే ఎక్కువగా ఉంటుందండి. చూసారు కదా, ఓవరాల్గా మొక్క అనేది ఎప్పుడు కూడా ఎక్కువ పెద్ద మొక్కగా అయిపోతుందండి. పాదుజాతికి సంబంధించిన మొక్కలు ఎప్పుడు కూడా ఇలా ఎక్కువగానే అవుతుందండి. అందుకని ప్రూనింగ్ అనేది ఖచ్చితంగా చేసుకోండి. టెర్రస్ గార్డెనింగ్ చేసేవాళ్ళు ఖచ్చితంగా ప్రూనింగ్ అయితే చేసుకోవాలన్నమాట. అలాగే వీటి వాటరింగ్ విషయానికి వచ్చేటప్పటికి వాటరింగ్ అనేది ఖచ్చితంగా రోజుకు ఒకసారి అనేది వాటర్ ఇవ్వాలన్నమాట. అప్పుడే ఫ్లవరింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది. మీరు సమ్మర్లో రోజు ఇస్తూ ఉంటారు కదా, కానీ మీరు సాయిల్ అనేది చెక్ చేసుకోవాలండి. ఎప్పుడైతే సాయిల్ అనేది వర్షాకాలం కానీ ఇలాంటివి అప్పుడు ఏంటంటే సాయిల్ అనేది డ్రై అయినప్పుడు మాత్రమే మనం వాటరింగ్ అనేది ఇవ్వాలన్నమాట. అలాగే మనం నేల మీద వేసుకుంటే ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇచ్చినా ఇవ్వకపోయినా కానీ మనకి ఫ్లవరింగ్ అనేది ఎక్కువగానే ఉంటుందండి. కానీ మనం టెర్రస్ మీద పాట్స్లో పెంచుకున్నప్పుడు ఏంటంటే బయట నుంచి ఫుడ్ అనేది ఇస్తేనే ఫ్లవర్స్ అనేవి ఎక్కువగా వస్తాయండి. వీటికి ఎక్కువగా ఆవపిండి, మన ఆవాలు ఉంటాయి కదా, ఆవాల్ని మనం మిక్సీ పట్టేసుకుంటే ఆవపిండి అనేది తయారవుతుంది కదా. ఈ ఆవపిండిని 1 లీటర్ వాటర్లో ఒక స్పూన్ కలుపుకుని ఒక 3 డేస్ పాటు అలానే ఉంచేసి మొక్కలకి ఇచ్చామంటే ఫ్లవరింగ్ అనేది ఎక్కువగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.